రైతు సోదరులకి నమస్కారం. ఈరోజైతే మన పొలంలో వంగనారు అనేది పోసిన తర్వాత ఉండడం జరిగింది. ఆ వంగనారుకి ఇలా కానీ బోదులు ఎత్తుకుంటే వర్షాకాలం కనుక ఎముక పట్టకుండా మొక్కలు సాగకుండా చాలా నీట్గా ఉంటుంది. ఈరోజు మన సైట్లోనైతే వంగ చెట్లకి అనేది ఇలాగా బోదులు ఎత్తడం జరుగుతుంది. చూసుకోండి. చూడండి, వంగనారు అనేది ఇలా బోదులెట్టుకుంటే నీట్గా ఉంటుంది. Raitu sodarulu నమస్కారం అండి. ఈరోజైతే మనము ఈ వంగలో బోదులు ఎత్తుకోవడానికి మేమైతే యూజ్ చేస్తుంది ఈ పవర్ టిల్లరు. ఇది 2 స్ట్రోక్, 2T plus petrol రెండు కలిపి వేసుకుంటే ఇది రన్ అవుతుంది. ఇది మాకు వచ్చేసేమో 2 ఫీట్ ఒక్కొక్క డిస్టెన్స్ లైన్కి లైన్కి. దాంట్లో కానీ మనం ఇలా రన్ చేసుకుంటే మనకు చాలా వరకు మ్యాన్ పవర్ అనేసి తగ్గి తర్వాత ఒక్క మనిషితో పాటు ఇలా బోదులు వేసేయవచ్చండి.